Hi friends, welcome to our channel. ఈరోజు అయితే సండే స్పెషల్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నా చూడండి. ఇందులోనైతే ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవైతే రెడీగా పెట్టుకున్నా నేనైతే. చూడండి, కట్ చేసి పెట్టుకున్నా. ఇక ఇందులో అయితే ఫస్ట్ అయితే చికెన్ అయితే ఫ్రెష్ తెచ్చి పెట్టుకున్నా. సండే స్పెషల్ అంటే చికెన్ మటన్ ఉండాల్సిందే కదా. నేనైతే చికెన్ అయితే తెచ్చుకున్నా. ఒక పేనం అయితే పెట్టుకున్నా. ఇందులోనైతే 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పోసుకున్నా. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది చూడండి. ఇందులో 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క అయితే చిన్నదైతే వేసుకున్నా. ఫస్ట్ పోపుకి అయితే ఇలానే వేసుకుంటా, కొంచెం టేస్టీ కోసం. లాస్ట్కి మసాలా కూడా వేసుకుంటారు, కాకపోతే నేనైతే వేసుకుంటా. ఫస్ట్ అయితే మిర్చి వేసుకున్నా, 4 కట్ చేసి పెట్టుకొని వేసుకున్నా. రెండు అయితే ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నా, అవైతే వేసుకున్నా ఇందులో. చూడండి, ఇందులోనైతే కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా అన్నీ ఫ్రై అయ్యేటట్టు మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై అయితే అంత టేస్టీ. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడైతే ఏం వేసుకున్న వేస్ట్ అండి. మంచిగా ఫ్రై అయితే కావాలి. ఫ్రై అయితే అయిపోతున్నాయి. సండే స్పెషల్ అంటే చికెన్ మటన్ ఏదైనా ఉండాల్సిందే ఇంట్లో. నేనైతే వాళ్ళు చికెన్ అయితే తెచ్చారు, చేస్తున్నా. ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై అయితే అయిపోయినాయి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చికెన్ కదా కొంచెం అయితే ఎక్కువనే వేసుకుంటా, ఎందుకంటే టేస్టీ కోసం. అన్ని కర్రీస్తోని పోల్చుకుంటే మాత్రం చికెన్, మటన్, నాన్ వెజ్కి అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయితే అయిపోతున్నాయి. పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయితే అయిపోయినాయి. ఇందులో మనం అయితే చికెన్ అయితే తెచ్చిపెట్టుకున్నాం కదా ఫ్రెష్ది, ఇదైతే అందులో వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పట్టేటట్టు పీసెస్కి మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఈ విధంగా చేసుకుంటా, మరి మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మంచిగా ఫ్రై అయితే అయిపోతుంది. చూడండి, మంచిగా కలుపుకోవాలి. కలుపుకోవాలి. ఇందులోనైతే మనమైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, చికెన్ అంటే మటన్ అంటే ఏదైనా మసాలా అయితే పక్కా కావాల్సిందే కదా. నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇందులోనైతే ధనియాలు, కొన్ని ధనియాలు తీసుకోవాలి. చికెన్ అయితే ఫ్రై అయిపోతుంది. అంతలోపు మనమైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రై అయితే అయిపోయింది కదా. ఇందులో కారం 3 టేబుల్ స్పూన్ దాకా అయితే కారం అయితే వేసుకోవాలి. ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి, చికెన్ కాబట్టి కొంచెం కారమే ఉండాలి. కారం ఉండడం వలన టేస్ట్ ఉంటుంది నాన్ వెజ్ అనేది. ఇందులో కొంచెం సాల్ట్, కారం అయితే వేసుకున్నా. కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోతుంది. నేనైతే మూత పెట్టి పక్కన పెట్టుకున్నా. అదే ఫ్రై అయిపోతుంది. 15 మినిట్స్ దాకా ఉంచుకోవాలి. 15 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. ఒకసారి చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందంటే మనకు ఫ్రై అయిపోతుందని అర్థం. ఇంకా చికెన్ అయితే ఫ్రై అయితే అయిపోతుంది. మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఇందులోనైతే ధనియాలు అయితే కొన్ని వేయించి పెట్టుకున్నా. ఒక చిన్న కప్పు అయితే బియ్యం కూడా వేయించి పెట్టుకున్నా. ఇందులో బియ్యం, ధనియాలు ఇవన్నీ అయితే వేసుకోవాలి. మసాలా ఐటమ్స్ చూడండి, ఇవైతే ఒక ప్యాకెట్ అయితే దొరుకుతుంది. 50 రూపీస్ ఏమో ఉంటుంది. అవైతే తెచ్చి పెట్టుకుంటా. నేనైతే అన్నీ ఒకసారి మిక్సీ పట్టుకుంటా. ప్యాకెట్స్ అయితే అసలే యూజ్ చేయ. చూడండి, మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. చికెన్కి, మటన్కి ఏ కర్రీ వండినా నేనైతే మసాలా అయితే వేస్తా నాన్ వెజ్కి అయితే. చూడండి, ఇదైతే మిక్సీ పట్టుకోవాలి. చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇందులో కొంచెం అయితే ఒక వాటర్ అయితే పోసుకోవాలి. కొన్ని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే నేను పోసుకున్నా. చూడండి, ఫ్రై అయితే అయిపోతుంది. మన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇదేంటంటే ప్యాకెట్స్ అయితే అసలే యూజ్ చేయ. మంచిగా ఒక బాక్స్లో అయితే పోసి పెట్టుకుంటా, ఒక డబ్బాల. ఇందుకు స్పూన్ వేసి పెట్టుకుంటే చికెన్ మటన్కి అయితే యూజ్ చేస్తా ఇదైతే. చూడండి, చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో లాస్ట్కి అయితే కొంచెం.